తిరుమల తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబానికి అండగా ఉంటామన్నారు ఏపీ హోంమంత్రి vangalapudi anitha. విశాఖకు చెందిన నలుగురు ఈ ఘటనలో చనిపోయారు. వారి కుటుంబాలకు టీటీడీ బోర్డు సభ్యులతో కలిసి పరిహారాన్ని అందజేశారు. తొక్కిసలాటను దురదృష్టకర ఘటనగా తెలిపారు హోంమంత్రి. ఈ విషయాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదన్నారు.
సంఘటన తిరుపతిలో చోటు చేసుకున్న సందర్భం అందరికీ కూడా తెలిసిందే. ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అది. ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఆ తొక్కిసలాటలోని ఆస్తులు బాసారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ అండగా ఉండాలి. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు, అదేవిధంగా మేము అందరం కూడా కుటుంబానికి అండగా నిలబడడం చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఈ మహేంద్ర అబ్బాయి కూడా ఐటీఐ చదువుకొని ఆ అబ్బాయి ఉద్యోగం గురించనే ఒక మాల వేసుకొని ప్రతి సంవత్సరం కూడా వైకుంఠ ఏకాదశికి అక్కడికి వెళ్లి దర్శనం చేసుకుంటామమ్మా, ఈసారి అబ్బాయి ఉద్యోగం గురించనే మేము ఇంటిలో పది కూడా మాల వేసుకుని వచ్చామని చెప్పి ఆ తల్లిదండ్రులు, ఆ తండ్రి కూడా చెప్పడం జరిగింది. అదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు టీటీడీ వాళ్ళకి తెలియజేసి అక్కడ ఉద్యోగం కూడా అబ్బాయికి ఇప్పించాల్సిందిగా ఆ రోజు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.